ఫ్రెండ్స్, చాలా క్యూట్గా ఉంది ఈ మేకపోతు. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అన్న అని. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక క్యూట్ మేక ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇది ఏ బ్రీడ్ అడిగి తెలుసుకుందాము. నా ఇది ఏ బ్రీడ్ నా? ఇది సౌదీ బ్రీడ్. చాలా క్యూట్గా ఉంది ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు నా?
9,000 చెప్తాను. 9,000.
12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, వారం వారం వస్తారన్నా మీరు?
వారం వారం.
ఓకే అన్న. కోతులు అయితే చాలా భారీగా అయితే వచ్చినాయి. సంత అయితే ఈరోజు కిక్కిరిసిపోతా ఉంది. 27,000. చూడండి ఫ్రెండ్స్, పోతు 27,000 చెప్తున్నారు. బాగుంది ఇది, సూపర్గా ఉంది చూడండి. 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు నా జత? జత 32,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. కోతులు బాగున్నాయి చూడండి. కోతులు కూడా భారీగా వచ్చినాయి. పాలు పెట్టే కూడా జాగా లేదు ఫ్రెండ్స్. 27,000, 27,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఇది? చౌలు మేకనా? చౌలు మేక ఫ్రెండ్స్, బాగుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, 27 కేజీల పైన రావచ్చు. బాగుంది పోతైతే ఫ్రెండ్స్. చెప్తున్నా ఈ మూడు
ఒక తల 7.5 చెప్పినా లే.
తల 7.5.
తల 7.5.
ఎన్నున్నాయి? మూడా?
మూడా.
ఓకేనా. మేకలా పోతులా?
మేకలు.
మేకలు. ఓకేనా.
నువ్వు తీస్తే అయిపోతాయి. అవి ఒకటి 11,000 చెప్తాను.
ఇది 11,000? ఒక్కొక్కటి 11,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? మూడు ఉన్నాయి టోటల్, మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పోతుంది, రెండు మరకలు ఉన్నాయి ఫ్రెండ్స్.
57,000 చెప్తాడా?
మూడునా? మూడు 50,000, 57,000 చెప్తున్నారు పెద్దప్ప. 18 నుండి 19 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.